Guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. మా ఫ్రెండ్ మా క్యూఎస్ విజయ్ సైట్కి వచ్చాము. ఇదే వాళ్ళ క్యాంపు. ఇక్కడ మాకేదో సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. ఏం సర్ప్రైజో అది అడగాలి.
టాయిలెట్ కా
నీ అబ్బా,
అది వీడియోలో కూడా
వెళ్తున్నాము. పాములు లేక వచ్చామా కొంప తీసేమన్నా.
దాన్ని కూడా తీసి పెట్టండి.
అయ్యో పనస చెట్టా? పనస చెట్టు చూడండి, మొత్తం పనసకాయలే. పనసకాయల కోసం అయితే వచ్చినాము. కాదు కాదు, పనసకాయలకు కాదు, ఏదో కాయలు కానీ. అబ్బా హరి అమ్మ, pineapple అయిందా? ఇంకా టైం పడుతుందా?
ఇంకా రైప్ నవ్వాలి, ఇంకా పంటలు రైప్ నవ్వాలి.
pineapple అసలు మీరు ఇక ఈ పొదల్లో ఏం చేస్తున్నారు? ఇది ఎట్ట కనుక్కున్నారు?
మా పనే అది కదా, మేము టు ఎక్స్ప్లోర్ the nature.
పొదల్లో తోట. ఇదేంది అంజీరానా?
అంజీరాలో అదొక మోడల్.
తినొచ్చా?
తినకూడదు
పోతావా?
పోము,
pineapple అండి. ఇంకా ఇంకా టైం పడుతుంది, ఒక వన్ వీక్ టూ వీక్స్లో అయితే అవుతుంది.
కోసుకొని తిందాం. అప్పుడు
కోసుకొని దొబ్బి తిందాం. అంత దాకా ఇది ఎవరు తెలియకూడదు. దా జాగ్రత్తగా దాచుకోవాలి, లేకపోతే తెలిసిపోతుంది. ఇది చూసారా ఈ చెట్టు? ఇది అంజీరాలో ఒక మోడలు. ఈ చెట్టు వచ్చి
pineapple ఆల్రెడీ సైట్లు ఎన్నో తెంపేస్తాను. ఇంటి పడికి వెళ్ళాను మొన్న. వెళ్తే
మీరు ఏమేమి చేస్తారు అవి దాని మీద వేయండి, ఎవరికి దొరకదు.
మాకు దొరకదు, చేసుకుంటాం.
మీరు రేపు ఎలాగ ఇంటికి పోతారుగా,
నెగపోతాడేమో చూడు.
అది ఏ కాయ తీసుకెళ్ళిపోయి ఏం చేస్తారు?
ఉండవు, టైం అయితే పడుతుంది. ఇది ఇది ఎవరికి తెలియకుండా ఉండాలంటే దీన్ని కప్పాలి, లేకుండా ఉంటే అది దెంగేస్తారు. ఇది జాగ్రత్తగా కప్పుకోవాలి.
ఇంకా ఉన్నాయి చెట్లు,
అందరు పెద్ద దొంగ నా కొడుకు ఇది ఈడ పక్కన ఉన్నారు చూడు. ఇంకొకటి ఏంటి మండ తెలిసిపోతుంది.
కట్ చేయండి మీరు మరీ హైలైట్.
ఇంకా ఉన్నాయి లోపల.
జాగ్రత్తగా ఉండాలి, దాచిపెట్టు.
ఇక్కడ కూడా ఉందండి ఒకటి.
ఈడ ఇంకొకటి ఉండదంట.
నెంబర్ వన్
ఇవన్నీ మాదే తోట. పూర్వకాలంలో మేము మర్చిపోయి వెళ్ళిపోయినాం.
వెళ్ళిపోయారా?
ఇంకా ఉంటాయి, ముందు ముందు ఉన్నాయి చెట్లు ఉన్నాయి.
ఆడగడ ఉంది, అక్కడ కూడా ఉన్నాయి చెట్లు. ఇదంతా చాలా వరకు అన్ని pineapple చెట్లే అండి. ఈడెవరు ఏమి వేయలేదు, దాని పాటు కదే వచ్చింది. అక్కడ ఉన్నారు చూడండి.
ఎవడో విత్తనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు విత్తనం ఎక్కడ నాటింది,
ఇంకా అప్పు నా కొడకను ఇది. అండ్
ఆ వీడియోలో వచ్చేయాలండి
అది వాస్తవం.
పనస చెట్టు,
అది మరి
నిజం, లేకపోతే ఇక్కడికి
మొత్తం పనస చెట్టు.
ఎక్కడే
ఎలాగొస్తా?
దానికి at least one week two weeks అవుతుంది. ఈ తర్వాత అయితే ఇది వచ్చి పెరుక్కొని టేస్ట్ ఎలా ఉందో కూడా మీకైతే వీడియో అయితే చూపిస్తాను.
కానీ
అక్కడైతే దాచి పెట్టేసాము ఎవరికి కనపడకుండా. అండ్ ఈ కడవల్లో నుంచి ఇంకా బయటికి వెళ్ళాలి, ఎందుకంటే ఇంత పొదల్లో మా అతనికి
చేసాను నిన్నే సెలవుకి వెళ్ళాడు.
ఏమండి గైస్, మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం.
ప్లాన్ చేసుకుంటారు, షిఫ్టింగ్ చేసుకుంటారు చిన్న కర్ర.
అంతవరకు అయితే బాయ్ బాయ్.